చేయడం జరుగుతుందని మంత్రులు చెప్పినప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం అందుకు భిన్నంగా జరుగుతుంది. గ్రామ స్థాయిలో అధికారులు సర్వే చేసి ఓ నివేదిక తయారు చేస్తే అది రాజకీయ నాయకుల దగ్గరికి పోయేటప్పటికీ అది తారుమారవడం జరుగుతుంది. అది ఆ రాజకీయ నాయకులకి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ని- అసలైన నిరుపేదలకు ఎవరికి కూడా ఇల్లు రాలేదు. ఆ సెకండ్ విడతలు వస్తుందని, ఆ, మూడో విడతలు వస్తాయని మభ్యపెట్టి వాళ్ళను మాయ చేసి ఈ ఎవరైతే ఆ పార్టీకి అతీతంగా పనిచేస్తారో, ఎవరైతే ఆ పార్టీ కాలు ఒత్తుకుంటుంటారో, ఎవరైతే బాంచన్ కాలు మొక్తా అని ఆ- అడుక్కుంటారో వాళ్ళకు మాత్రమే ఆ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది. ఈ స్క్రీన్ పైన చాలా ఈ స్క్రీన్ పైన అవుపించే నిరుపేదకు ఆ ఇల్లు సరైన ఇల్లు లేదు, అయినా కూడా అతనికి ఇల్లు చెందలేదంటే ఎంత దురదృష్టకరం మీరు ఆలోచించాలి. మరి ఈ పార్టీలు అధికారులు కానీ ఇలా ఎందుకు వ్యవహరిస్తున్నారో, మరి అసలైన నిరుపేదలకు ఎందుకు అందుతలేదు ఇల్లు అని తెలియజేసుకుంటూ మీ వెంకి, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.